Hi viewers, welcome back to our channel B N H Agriculture channel. So చాలా రోజుల తర్వాత అయితే జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో పత్తి గరిష్ట ధర ఏడు వేల నూట యాభై రూపాయలకి అయితే పలికింది. సో వీడియో కొత్త వాళ్ళైతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి తప్పకుండా. సో జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో మంగళవారము నూట రెండు క్వింటల్ల పత్తి రాగా గరిష్ట ధర ఏడు వేల నూట యాభై రూపాయల మద్దతు ధర పలికింది. ఏడు వేల ఒక వంద కనిష్ట ధర పలికి ఆరు వం ఆరు వేల తొమ్మిది వందలకు పలికింది. అదేవిధంగా బస్తర్లో పది క్వింటల్ల పత్తి రాగా గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల రూపాయలు పలకగా కనిష్ట ధర ఆరు వేల ఆరు వందల పలికింది. జమ్మికుంట మార్కెట్లో ధరలు తగ్గుతూ పెరుగుతూ వస్తున్నాయి. వారం రోజులు కిందట చూసుకుంటే జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో అయితే ఆరు వేల ఎనిమిది వందల నుంచి పత్తి ధర నేడు ఏడు వేల రెండు వందల వరకు చేరింది. మార్కెట్ సెక్రటరీ మల్లేశం తెలిపారు. రైతులు తేమ శాతం తక్కువ ఉండేలా పత్తి ఆరబెట్టుని తీసుకురావాలని వారు సూచించారు. సో రానున్న రోజుల్లో పత్తి ధరలు పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెప్పుకుంటున్నారు. సో జ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో అయితే పత్తి ధరలు పెరిగే అవకాశం ఉందని అయితే ఆర్టికల్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. దాని గురించి నెక్స్ట్ వీడియో చేద్దాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.